Welcome to Prabhat News. విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు ఇకపై ఆర్థిక చట్టం 2025 కింద డిఏ పెంపులు అండ్ వేతన కమిషన్ ప్రయోజనాలను పొందరు. నివేదిక హర్షిక యాదవ్ నవీకరించబడింది. శుక్రవారం మే 30, 2025న ఈ కథనాన్ని భాగస్వామ్యం చేయండి. లక్షలాది మంది పెన్షనర్లను ప్రభావితం చేసే ఒక ప్రధాన విధాన మార్పులు ప్రభుత్వం ఆర్థిక చట్టం 2025ను ఆమోదించింది. ఇది పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు కీలకమైన పదవి విరమణ తర్వాత ప్రయోజనాలను ఉపసంహరించుకుంటుందని లోక్ మత్ నివేదిక తెలిపింది.
కొత్త నిబంధనల ప్రకారం పెన్షనర్లు ఇకపై కరువు భత్యం పెంపుదల లేదా రాబోయే ఎనిమిదవ వేతన కమిషన్ నుండి వచ్చే వాటితో సహా భవిష్యత్ వేతన కమిషన్ ప్రయోజనాలకు అర్హులు కారు. విరమణ చేసిన ప్రభుత్వ చట్టం 2025 కింద ఇకపై డిఏ పెంపులు లేదా వేతన కమిషన్ ప్రయోజనాలు ఉండవు. నివేదిక ప్రకారం భారత పార్లమెంటు ఆర్థిక చట్టం 2025ను ఆమోదించింది. ఇది పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ నిర్మాణంలో పెద్ద మార్పులను తీసుకువచ్చింది. కొత్త చట్టం ప్రకారం పెన్షనర్లు ఇకపై కరువు భత్యం పెంపుదల లేదా భవిష్యత్ వేతన కమిషన్ ప్రయోజనాలకు అర్హులు కారు. ఊహించిన ఎనిమిదవ వేతన కమిషన్ నుండి వచ్చే వాటితో సహా పదవి విరమణ చేసిన ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలను నిర్వహించే బాధ్యత ఇకపై ప్రభుత్వంపై ఉందని చట్టం పేర్కొంది. దీని ప్రకారం వేతన సంఘం ప్రయోజనాలు, డిఏ పెంపుదల ఇప్పటికే సేవ నుండి పదవి విరమణ చేసిన వారికి వర్తించవు. పెన్షన్ లేదా భత్యం విషయంలో భవిష్యత్తులో ఏవైనా సవరణలు ప్రభుత్వ అభిష్టానుసారం నిర్ణయించబడతాయి. అలాంటి నిర్ణయం తీసుకున్న తేదీ నుండి మాత్రమే అమల్లోకి వస్తాయి. ఎటువంటి బకాయిలు చెల్లింపబడవు. పెన్షనర్లు ఈ నిబంధనలు చట్టబద్ధంగా సవాలు చేయలేరు. పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు దీని అర్థం ఏంటి? ప్రస్తుతం పెన్షన్లు 1972 పెన్షన్ చట్టం ప్రకారం నిర్వహించబడుతున్నాయి. దీని కింద చాలామంది పదవి విరమణ చేసిన ఉద్యోగులు ప్రయోజనాలను పొందుతారు. అయితే ఈ చట్టం అన్ని వర్గాల పెన్షనర్లకు వర్తించదు కాబట్టి ఈ అంశాన్ని ఇంతకుముందు సుప్రీంకోర్టుకు తీసుకెళ్లారు. 1982 సెప్టెంబర్ 17న జస్టిస్ వైవి చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు న్యాయమూర్తుల రాజ్యాంగ ధర్మశాసనం పదవి విరమణ చేసిన వారందరినీ వారి పదవి విరమణ తేదీతో సంబంధం లేకుండా సమానంగా చూడాలని తీర్పిచ్చింది. ఈ తీర్పు చివరిగా పొందిన జీతంలో 50%కి సమానమైన పెన్షన్ను ఇతర సంబంధిత ప్రయోజనాలతో పాటు నిర్ధారించింది. ఈ తీర్పు ఒక మైలురాయిగా పరిగణించబడింది. అప్పటి నుండి సెప్టెంబర్ 17ని చాలా మంది పెన్షనర్ల దినోత్సవంగా పాటిస్తారు. అయితే ఆర్థిక చట్టం 2025 ఈ చట్టాన్ని అధిగమిస్తుంది. ఎనిమిదవ వేతన సంఘం డిఏ పెంపుదల ఇప్పటికే ఉన్న పెన్షనర్లకు వర్తించదని ఇది స్పష్టం చేస్తుంది. 1972 పెన్షన్ చట్టం ఇకపై అటువంటి పెంపుదలకు వర్తించదు. పెన్షన్లను లేదా అలవెన్స్లను సవరించాలా వద్దా అనే దానిపై ప్రభుత్వం స్వతంత్ర నిర్ణయం తీసుకుంటుంది.
ఏదైనా పెంపును అమలు చేయాలని ఎంచుకుంటే అది భవిష్యత్తులో అమల్లోకి వస్తుంది, పునరాలోచన కాదు. ఈ విధానంలో మార్పు పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు, వారికి ప్రాతినిధ్యం వహిస్తున్న సంఘాలలో గణనీయమైన ఆందోళన రేకెత్తిస్తుంది. కొత్త నిబంధనలు 1982 సుప్రీంకోర్టు తీర్పు ద్వారా నిర్ధారించబడింది. రక్షణను సమర్థవంతంగా రద్దు చేస్తాయని విమర్శలకు ఎత్తిచూపారు. ఆర్థిక చట్టం గురించి. ఆర్థిక చట్టం అనేది భారత పార్లమెంట్ ఆమోదించిన వార్షిక చట్టం. ఇది ఆర్థిక సంవత్సరానికి ప్రభుత్వ బడ్జెట్ ప్రతిపాదనలను అమలు చేస్తుంది. ఇది పన్నులు, సుంకాలు, ఇతర ఆర్థిక నియామకాలకు మార్పులను నిర్దేశిస్తుంది. ఇది ప్రభుత్వానికి ఆదాయాన్ని సేకరించడానికి, ప్రజా వ్యయాన్ని నిర్వహించడానికి వీలు కల్పిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక చట్టం సవరణలో సంవత్సరంలో ప్రభుత్వం ద్వారా డబ్బును ఎలా సేకరించాలి, ఖర్చు ఎలా అనేది దానికి చట్టపరమైన ఫ్రేమ్ వర్క్ను అందిస్తుంది.